రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వర రెడ్డి కూతుర్ల. ఎద్దుల ఓనర్ నేమ్ వచ్చేసి కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి మా పిల్లల పేర్లు అవి. నేను యాక్చువల్గా మాది గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, అక్కలరెడ్డిపల్లె గ్రామం.
ఎక్కడ సార్ అడ్రస్?
నేను ఎంటెక్ చేశాను రెండు వేల పదకొండులో. నాది రెండు వేల పదకొండులో ఎంటెక్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి మేము నేను యాజ్ ఏ వృత్తిపరంగా నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. మాకు ఉన్న ఎద్దులు, మా పొలము, మాకు చిన్నప్పటి నుంచి మా నాన్న తయార హయాం నుంచి కూడా మాకు ఉన్న ఎద్దుల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి మేము ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రెండు జతలు ఉన్నాయి మాకు. మేము మంచిగా ఎద్దులను పెంచుకొని ఇట్లా పోటీల్లో పాల్గొని ఒక ఉల్లాసం కొద్దీ మాకు ఉన్న ఉత్సాహం ఆనందం కోసం ఇట్లా ఎద్దులను పెంచుకుంటూ.
ఓకే, మీ నాన్నగారు ఉన్న హయాంలో ఎన్ని జతలు ఎద్దులు మీకు ఉండేవి? ఎక్కడ?
మాకు మా నాన్నగారి హయాంలో అయితే ఒక జతనే ఉండేటి ఎప్పుడు కూడా. మా నాన్న కూడా యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండేవాడు. సో ఆయనకున్న దాంట్లో ఆయన ఒక జతను పెట్టుకొని చూసుకునేవాళ్ళు. అప్పుడు ఆయన ఆయన టైం దొరికినప్పుడు అట్లా పందాలకు వెళ్ళటం, లేకుంటే ఇంటి దగ్గరనే ఏదన్నా వచ్చినప్పుడు ఇట్లా అమ్ముకోవటం అట్లా చేసేవాళ్ళం.
ఫస్ట్ టైం మీకు ఊహ తెలిసాక ఎప్పుడు పందెపేటలో బండ్లాగుడు పందాలకి వెళ్ళారు? ఎవరితో వెళ్ళారు?
మేము రెండు వేల ఒకటిలో నాకు ఊహ తెలిసినప్పుడు రెండు వేల ఒకటిలో మేము పందాలు ఆడాము.
ఓకే,
నా ఊహ తెలిసినప్పుడు అప్పుడు నేను ఎయిత్ క్లాస్లో ఉన్నాను.
ఎక్కడ ఎక్కువ?
మాకు గిద్దలూరు అనేది ఒక కోర్టులో ఆడాము. దాని పక్కనే ముళ్ళపాడు, ఆ ఊర్లో కూడా పందెం ఆడాము.
మీకు తెలిసిన తర్వాత విన్నది కానీ తెలుసుకుంది కానీ పందెపేటలకు సంబంధించి మీకు తెలిసినటువంటి నాలెడ్జ్ ఏంటి, విషయాలు?
ఏ అంటే ఏం లేదు, ఎద్దులని ఎక్కువ కొట్టకుండా మంచిగా వాటిని మనస్తత్వాన్ని అర్థం చేసుకొని తోలడానికి మన డ్రైవర్లు వాటి మనస్తత్వం అర్థం చేసుకుంటే అవి ఊరికే కొట్టడం వల్ల ఎద్దులు దెబ్బతింటాయి తప్ప పందెం తోలుతాయని గ్యారెంటీ ఉండదు. సో వాటి మనస్తత్వం తెలుసుకొని దాన్ని వాటి సైకిల్ అట్లా తెలుసుకొని తోలితే మంచిగా ఉంటుంది అని మన అభిప్రాయం. మాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఇంట్రెస్ట్ తోటి ఇప్పుడు మేము మా జయనాన్న తరం నుంచి, మా నాన్న వాళ్ళ తరం నుంచి వాళ్ళు అప్పుడప్పుడు ఇట్లా ఎద్దులను మేపుకొని బయటికి వెళ్ళి ఆనందంగా, అప్పట్లో మనకు తెలియని ఊహ టైంలో కూడా మేము ఏంటంటే అప్పుడు ఎద్దులకు అవి ప్రైజులు రావటము, ఊర్లో తప్పెట్లు పెట్టి ఇట్లా ఊరేగించటము, ఇట్లాంటి ఉత్సాహం కొద్దీ మాకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటైపోయి, అంటే ఇప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడు ఏంటంటే అన్ని ప్రైజ్ మనీలు డబ్బులు కాబట్టి ఇప్పుడైతే హ్యాపీగానే ఉండగలుగుతున్నారు. కానీ అప్పట్లో అలాంటి లేవు. అట్లాంటి టైంలో కూడా మా పెద్దవాళ్ళు మంచిగానే ఎద్దులను సాకి వాటిని పోటీలోకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు.
ఓకే, అంటే ఒక ప్రేక్షకుడిగా, ఒక ఓనర్గా ఈ తారతమ్యాలు పందాలు ఎలా మీ సైకలాజికల్గా మీలో వచ్చిన మార్పు ఏంది?
సైకలాజికల్గా ఏం లేవు ఇప్పుడు. అంటే ఇప్పుడు మామూలుగా అందరూ కూడా ఏంటంటే ఎంతసేపు ఉన్నా ఎద్దు పందెం దోలాలనే చూస్తున్నారు, కానీ ఎద్దు ఎంతవరకు సెట్ చేయగలము అనేది మాత్రం చూడట్లేదు. ఎంతసేపు ఉన్నా మనకు పందెం కావాలి అంతే. మిగతా వాటి గురించి ఎద్దు ఈరోజు నడుస్తుంది, రేపు పనికి వస్తుందా పనికి రాదా దాని గురించి ఆలోచించట్లేదు. ఈరోజు పందెం తోలితే చాలు మనకి అంతే, అట్లనే ఆలోచిస్తున్నారు అందరూ.
ఓకే, ఇప్పుడు ఈ పద్నాలుగేళ్ల పదిహేను ఏళ్ల అనుభవంలో మీరు చూసిన మంచి మంచి ఎడ్లు ఇప్పుడు ఉన్నాయా ఏంటి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మనం చూసిన ఎద్దులలో అంటే మనకు బాగా జిల్లెల నాగిరెడ్డి గారి ఎద్దులు, మా ఆయన మాకు పెద్దనాన్నలాగా మేము ఉంటాం, ఆయన మాకు తెలిసిన ఆయన, ఆయన ఎద్దులు బాగానే ఉండేవి. దాని తర్వాత ఈయన డివిఆర్ వాళ్ళు, ఆర్కే వాళ్ళు బాగా బయటకు వచ్చారు. అట్లా మంచి మంచి ఎద్దులు.
ఆర్ఆర్ బుల్స్,
ఆర్ఆర్ బుల్స్ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్, వైపిఆర్ వాళ్ళు.
వైపిఆర్,
వైపిఆర్ వాళ్ళు చెప్పాలంటే ఫస్ట్ ఆయన సంస్థ స్టార్ట్ చేసింది నా ఎద్దులతోటే, నా ఎద్దులతోటే స్టార్ట్ చేశాడు ఆయన సంస్థను.
ఓ
అప్పట్లో గత ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల క్రితం ఫస్ట్ నా ఇంట్లో నుంచి పోయిన ఎద్దులతోటే ఆయన సంస్థ స్టార్ట్ అయింది వైపిఆర్.
గ్రేట్ గ్రేట్. అప్పుడు అసలు ఏంటంటే మీరు ఎంత కొన్నారో వాళ్ళకి ఎంత ఇచ్చారు?
మనం కొనింది అంటే లక్ష పదివేలకేమో కొన్నాము, మనం అమ్మింది లక్ష ఎనభై వేలకు అమ్మాము వాళ్ళకి.
ఎలా మీ మధ్య ఎలా బాండింగ్ ఎలా ఏర్పడింది, ఎలా అయింది?
అట్లా ఏం లేదు, ఆయన మామూలుగానే వచ్చారు మన దగ్గరికి, ఎద్దులు చూసుకున్నారు, నచ్చాయి, తీసుకెళ్ళారు.
అంటే ఓవరాల్గా మీరు చూస్తే మీ దగ్గర ఉన్న జతను బట్టి, మీ దగ్గర ఉన్న బట్టి, మీ ప్యాషన్ మాటలను బట్టి చూస్తే మీరు సెలక్షన్లో మంచిది అనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న యంగ్స్టర్స్లో.
సెలెక్షన్స్ అంటే నాకు కూడా అంత పెద్దగా ఐడియా లేదు. మా నాన్న, మా నా మా అన్నయ్య, మా మామ వీళ్ళు చూస్తారు, మనకి ఎద్దులు సెట్ అవుతాయి అంటే అవి తెచ్చుకొని మనం జాగ్రత్తగా.
అంటే మీకు మీ ఫ్రెండ్స్గా అడిగితే ఒక ఎద్దును మీరు సెలెక్ట్ చేయాలి అంటే మీరేం క్యారెక్టర్స్ ఏమైనా చూస్తారు? వాళ్ళ నుంచి మీకు వచ్చిన అనుభవం కానీ మీ సొంత నాలెడ్జ్ కానీ.
మనం చూసేది ఏంటంటే ఇవే, కాళ్ళు సరిగా ఉన్నాయా లేవా, భుజం భుజంలు అవన్నీ, కొమ్ము వాటాలు అవన్నీ చూసుకొని చూసుకుంటాం.
మీరు చిన్నప్పుడు చూసినటువంటి ఎడ్లకి ఇప్పుడున్నటువంటి ఎడ్లకి తేడాలేంది?
అప్పట్లో అంటే అప్పుడు ఉన్న ఎద్దులు అవి తోలకాలు వేరే, అవి ఏంటంటే లోడ్ తోలకాలైనా ఎట్లయినా కానీ అవి బాగా ఒక టైం వచ్చిన తర్వాత పందాలకు కట్టేవాళ్ళు. ఇప్పుడు ఉన్న ఎద్దులు ఏంటంటే పుట్టినప్పటి నుంచే పందాలు కట్టాలన్న ఉద్దేశంతో ఉన్నారు. అంటే అప్పుడు ఎద్దులు ఏంటంటే బాగా ముదిరి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత పందాలకు దిగేవి, వేసేవాళ్ళు.
ఓకే, ఎన్ని ముద్రాగేసేవాళ్ళు.
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు జస్ట్ సంవత్సరంన్నర నుంచి పందాలకి దింపడం, లేదంటే రెండు సంవత్సరాలకే పందాలకి దింపడం, అట్లా దింపేసి కొన్ని చాలా వరకు ఎద్దులు చెడిపోతుంది.
మీరు మంచి పాయింట్ వచ్చారు. అసలు ఎద్దుని ఎప్పటి నుంచి ప్రాక్టీస్లోకి తెస్తే బెటర్ అంటారు?
అట్లా అనేది ఏముండదు, ఎద్దును దాని సిచ్యువేషన్ని బట్టి మనం చూసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం హైట్లు తక్కువ ఉండడము ఆ టైంలో అట్లా ఉంటాయి కదా. సో దాన్ని బట్టి మనం ఆ హైటు దాని పవర్ ఎట్లా ఉంది చూసుకొని దాన్ని బట్టి మనం ముందుకెళ్తే బాగుంటుంది.
ఎద్దుల్లో లాంగ్ స్టాండింగ్ ఒకే ఎద్దు బ్రహ్మాండంగా తోలిని ఎన్ని ఎన్నింటిని చూస్తారు మీరు? ఆ ఎద్దు గురించి విన్నది కానీ దానికి దాని లాంగ్ స్టాండింగ్ అని
చూసిన వాటిల్లో లాంగ్ టర్మ్లో అంటే ఒకటి వేమవరం ఎద్దు, తర్వాత వచ్చేసి డివిఆర్ వాళ్ళది, ఆ తర్వాత వచ్చేసి బోరెడ్డి కేశవరెడ్డి వాళ్ళవి, తర్వాత మన ఆర్కే వాళ్ళవి. ఇవి బాగా లాంగ్ టర్మ్ బాగా తోలే ఎద్దులు.
టిఎస్ఆర్ వాళ్ళకి తోట
టిఎస్ఆర్ నాగా వాళ్ళవి కూడా మంచిగా బాగా తోలింది అఖండ వాళ్ళది కూడా.
అఖండ. మీకు వీటిలో ఉన్న మొత్తం ఓవరాల్గా అంటే ఎద్దు పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటున్నాయండి? బాగా నచ్చిన ఎద్దులు మీ ఎద్దులు కానివ్వండి, మీ ఆపోజిషన్లో కానీ ఏమైనా ఉన్నాయి మీ ఫ్రెండ్స్లో?
అవి అనేది మనకు అంతగా అంటే నేను అంతగా ఉండను కాబట్టి నేను ఏదో మామూలుగా మన ఎద్దుల వరకే చూస్తూ ఉంటాను. ఈ ఎప్పుడన్నా మనకు టైం దొరికినప్పుడు నా వృత్తిపరంగా నేను అంత టైం ఉండదు కాబట్టి అట్లా నాకు అంతగా వాటి మీద అనుభవం తక్కువ.
మీరు వీళ్ళకి ఏమైనా సలహాలు ఇస్తూ ఉంటారా?
సలహాలంటే ఇవే, ఇంకా దానాలు ఏం పెట్టుకోవాలి, ఏంటి ఏంటివి కొంచెం ఆ న్యూట్రిషన్స్ ఏం వాడుకోవాలి, అవి
అంటే ఈ కుడి ఎడమలు మార్చడం ఇలాంటి పందాలు.
అవి అంతా వాళ్ళే వాళ్ళకే చూసుకుంటారు అవన్నీ.
ఓకే, డ్రైవర్లలో ఈ పదిహేను ఇరవై ఏళ్లలో కానీ పాత్రలు మీకు నచ్చిన డ్రైవర్లు ఎవరెవరు, ఎలా ఏంటి, వాళ్ళల్లో ఉన్న స్టైల్స్ ఏంటి సార్?
డ్రైవర్లు అంటే మనకు అంత ఐడియా లేదండి నాకు అంతగా వాటి గురించి.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న డ్రైవర్లు ఎవరు మీకు బాగా నచ్చిన వాళ్ళు?
మాకు ఉన్న అతనైతే ఇంకా మా మామయ్య ఆయన గోపాల్ రెడ్డి అని, ఆయన మోస్ట్ సీనియర్ డ్రైవరు.
ఓకే
నాకు తెలిసినంతవరకు నాకు తెలిసి కూడా ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు. మాకు ఆయనే డ్రైవర్గా ఉన్నాడు మా ఇంట్లో అప్పుడు, ఇప్పుడు కూడా ఆయనే ఉన్నాడు.
ఓకే, ఆయనలో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటండి?
ఆయనలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఇప్పుడు ఎద్దును అంటే ఇప్పుడు ఎటు ఎటు పోతుంది, దాన్ని ఎటు సెట్ చేస్తే మంచిగా వస్తుంది, లెఫ్ట్ నుంచి రైట్కి లేస్ చేయటం కానీ ఇట్లాంటివి, అంటే ఎద్దును పలికించుకోవటం అట్లాంటి వాటిల్లో మంచిగా ఆయన మెలకువలు బాగుంటాయి.
గిత్తలు మీ ప్రాంతంలోనే తగ్గడానికి కారణాలు ఏంటి?
తగ్గటానికి కారణాలంటే ఈ పందాల వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే మామూలుగా ఇవి వెండి బిళ్ళలని లేకుంటే బంగారు బిళ్ళలని అలా ఇచ్చేవాళ్ళు. అప్పట్లో ఎద్దులు చెడకుండా వాళ్ళు వాటిని జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. ఈ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏమవుతుందంటే ఈ క్యాష్ రావడం వల్ల, ప్రైజ్ మనీలంతా డబ్బులు పెట్టడం వల్ల ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ కొన్ని కొన్ని కంపెనీలు ఏమున్నాయంటే ఓన్లీ వాళ్ళకి పందాలు తోలడమే కావాలి, ఎద్దు ఎటు పోయినా వాళ్ళకి సంబంధం లేదు, పందాలు తోలితే చాలు డబ్బులు వస్తున్నాయి అంతవరకే. అట్లా ఎద్దులు తగ్గడం అనేది జరుగుతుంది.
కానీ తగ్గుతున్నాయి. సరే, ఈ పరంపర పోతే ఇలానే మీరు చిన్నప్పుడు ఎన్ని ఎద్దులు ఉన్నాయి మీ ఊళ్ళో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
మా ఊర్లో నాకు ఊహ తెలిసినప్పుడు అయితే దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు జతలు ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి లెక్క ఇట్లా చేతుల మీద లెక్క, ఎళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ పందాల తీరు ఇలా ఉంది కదా, మనకి పందాల సీజన్ అది ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా సాగుతుంది మనం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఒకసారి చెప్పండి.
ఇంతకు ముందు అంటే పాత రోజులలో అయితే మనకు సంక్రాంతి తర్వాత నుంచి ఆగస్టు వరకు అట్లా పందాలు జరిగేవి. మిగతా టైంలో అంతగా పందాలు ఉండకపోతుండే. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే ప్రతి సంవత్సరం మొత్తం ఎక్కడో ఒక చోట నెలలో రెండు మూడు పందాలైనా జరుగుతుంది.
సో ఓవరాల్ ఈ పందాల నిర్వహణ, ఈ పశువు మళ్ళీ ఒంగోలు జాతికి పూర్వవైభవం రావాలి అంటే యాజ్ అన్ ఐటీఎన్గా ఒక రైతు బిడ్డగా మీరేం చెప్తారు?
చెప్పేది ఏంటంటే ఇదే అండి, ఇప్పుడు కొన్ని ఎద్దులను ఏంటంటే వీళ్ళు ఓన్లీ పందాల కోసమే పెంచటము, పందెం అయిపోగానే పక్కన పడేయటము. ఇప్పుడు చాలామంది చూస్తున్నాం మనం, కొన్ని కొన్ని ఎద్దులు ఏంటంటే పని చేయకపోతే డైరెక్ట్ వాటిని బయటికి ఇచ్చేయటము, కోట కోత కంటే కోత కటింగ్కి ఇచ్చేస్తున్నారు.
స్లాటర్.
లేదంటే ఇంకా అసలు ఆ ఎద్దుల ఉనికి కూడా తెలియట్లేదు, అసలు ఏమైపోతున్నాయో కూడా తెలియట్లేదు ఎద్దులు. ఇట్లాంటివి జరగకుండా ఉంటే మనకు వాటి వాటి జనరేషన్ మళ్ళీ మనము కొనసాగించవచ్చు.
ఇప్పుడు ఒక బుల్ బాగా ఆడుతుంది, దానిలో మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి, దాని నుంచి మనం ఒక నాలుగైదు దూడలు కోడలు తీసుకోవాలనుకున్నాం, దాన్ని ఏ దశలో ఆపి బ్రీడర్గా సెలెక్ట్ చేస్తే బెటర్?
అంటే ఇప్పుడు దాన్ని అంటే సీనియర్ పందెం తోలుతున్నప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంకా దానికి రెస్ట్ ఇస్తాం కదా, ఆ టైంలో మనం దాన్ని సిరం తీసుకొని చేసుకుంటే వాటికి మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పందాలు తోలే టైంలో మనం సిరం తీయటం వల్ల ఎద్దు కొంచెం డల్ అవుతుంది.
సెమెన్ నర్వస్.
సో ఈ యొక్క ఒంగోలు జాతి జాతి అభివృద్ధి కోసం మన గవర్నమెంట్ కూడా కొన్ని కొన్ని మంచి పనులు, అంటే ఏదన్నా ఇప్పుడు హాస్పిటల్స్ పెట్టి వాటికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ డాక్టర్లు అందుబాటులో ఉండేటట్టు. ఇప్పుడు మనకు ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఎలాగైతే మనకు డాక్టర్లు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్లో ఉంటున్నారో, అలాగే మనకు కూడా ఈ పశువులకు సంబంధించిన డాక్టర్లు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్లో ఎవరో ఒకరు ఉండేలాగా మనకు ఒక హెడ్ క్వార్టర్ ఉంది ఇప్పుడు మండలంలో కానీ లేదంటే జిల్లాలో కానీ ఎక్కడో ఒక చోట అట్లా మనకు అవైలబుల్లో ఉండే విధంగా ఉంటే ఏదైనా ఎద్దు ప్రాబ్లం వచ్చినప్పుడు వాటి యొక్క ఆరోగ్య పరిస్థితులు వాళ్ళు చూసుకొని రైతులకు హెల్ప్ చేయడం ఇట్లాంటివి ఒకటి. తర్వాత మనకు ఈ వీటి యొక్క పశు పోషణ కూడా ఇప్పుడు ఖర్చుతో కూడుకున్న సంబంధం కూడుకున్నది కాబట్టి సో దానికి కూడా గవర్నమెంట్ కొంచెం అంతో ఇంతో సబ్సిడీ లాగా రైతులకు ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా కొంచెం ఆసరాగా ఉండిద్ది. సో ఇంకా నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎద్దులకి మంచి మంచి కేంద్రాలు ఏర్పాటు చేసి, సో వాటికి ఇప్పుడు మన ఏది డిస్టిక్ లెవెల్లో ఒక్కొక్క కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ డిస్టిక్లో ఇలాంటి ఎద్దులు ఉన్నాయి. ఒక ఫర్ సపోజ్ మనకి ఇప్పుడు ఒంగోలు జాతి ఎద్దులు కానీ, పుంగనూరు ఎద్దులు కానీ, జెర్సీ కానీ, ఇలాంటి వాటిల్లో మంచి మంచి బ్రీడ్ మంచి అందంగా ఉన్నాయి, ఇట్లాంటి అన్నీ ఏమంటారు మన పుట్టుకలో బాగా ఉన్నాయి, ఇలాంటివన్నీ చూసుకొని వాటికి ఒక గుర్తింపు పత్రాలు ఇచ్చి ఆ రైతులను అభినందించి కొంచెం ఏదో ఒక ఆర్థిక సాయంగా కానీ అట్లా చేయడం వల్ల కూడా ఎవరన్నా చిన్న చిన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం ఎద్దులను పెంచుకొని వాళ్ళకు ఆసరాగా ఉంటుంది కాబట్టి ఇంకా జనరేషన్ వాళ్ళ వాటి జనరేషన్ కూడా ఇంకా అభివృద్ధి చెందడానికి బాగుంటుంది అని నా అభిప్రాయం. అది గవర్నమెంట్ కొంచెం ఒక ఇనిషియేట్ తీసుకొని చేస్తే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.